सगळं होऊ दे. दिसतंय ना?
నువ్వే.
Sir, please, sir.
All the best.
Sir, please. Sir, please.
DPO Ongole sir. Kishore Babu. ARDS sir Chandrasekhar.
Sir, go.
Sir, inspector Rajaraju sir, ASP.
Sir, please, sir.
Sir, inspector DCRB sir Bhimashankar. RIMPO sir Ramesh. Sir, inspector Ongole 2 town sir Jagadish.
Sir, please, sir. Sir, please.
So మళ్ళీ ఇప్పుడు ప్రకాశం ఎస్పీగా బాధ్యత తీసుకున్న తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఈ వచ్చే ఎన్నికలు సజావుగా, సమర్థవంతంగా నిర్వహించడమే ఇది నా ముందు ఉన్న లక్ష్యం. మీ అందరి సహకారంతో Election Commission of India guidelines ప్రకారంగా శాంతియుతంగా ప్రకాశం జిల్లాలో వచ్చే ఎన్నికలు నిర్వహిస్తున్నాం, అది నేను భావిస్తున్నాను. Thank you.
Sir sir.
ప్రకాశం డిస్ట్రిక్ట్లో ట్రైనింగ్ అయ్యేటప్పుడు ఒంగోలులో 3 మంత్స్.
అది 17ఆ 18 సార్?
17. సో తర్వాత చీమకుర్తిలో అదే ఎస్హెచ్ఓగా చేశాను.
తర్వాత నెక్స్ట్?
నెక్స్ట్ పోస్టింగ్ నాది దాని తర్వాత ఏఎస్పి పార్వతీపురంగా చేశాను.
సార్.
దాని తర్వాత ఓఎస్డి నర్సీపట్నంగా కొన్ని కాలంగా చేశాను. దాని తర్వాత అడిషనల్ ఎస్పీ ఎస్సిబి కాకినాడ ఈస్ట్ గోదావరిలో చేశాను. దాని తర్వాత థర్డ్ బటాలియన్ కాకినాడలో కమాండెంట్గా చేశాను. దాని తర్వాత విశాఖపట్నంలో డీసీపీగా పనిచేశాను. దాని తర్వాత లాస్ట్ ఇయర్ నుంచి ఎస్పీ ఎస్ఐబి ఇంటెలిజెన్స్లో పనిచేస్తాను. Thank you.